ఎస్సీ వర్గీకరణ ABCDలుగా విభజించాలని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసిన గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగకి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరియు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన జస్టిస్కు ధన్యవాదాలు. మాదిగల హక్కు సాధించిన ఆనంద సంబరాల్లో మందని అంబేద్కర్ చౌరస్తా వద్ద సంబరాలు చేసుకున్న వివిధ పార్టీల మాదిగ నాయకులు. ఈ పోరాటం అమరవీరుల త్యాగఫలితం, వారికి జోహార్లు. ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తలకు మరియు మాదిగ ఉద్యమ నాయకులకు అలాగే మాదిగ ఉద్యోగస్తులకు పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మీ మంతెన షామిల్.
అదే యొక్క తీర్పును తీసుకొని సుప్రీంకోర్టు మాకు న్యాయం చేయాలి. ఈ దేశం మొత్తం అణగారిన వర్గాలు ఉన్నారు. ప్రతి ఒక్క వర్గం అభివృద్ధి సాధించాలంటే వర్గీకరణతోటే సాధ్యమవుతుందని చెప్పి మందకృష్ణ మాదిగ ఈ అంశాన్ని దేశం మొత్తం లేవనెత్తుకొని ప్రతి ఒక్క కింది స్థాయి వర్గం యొక్క పేద బిడ్డలను చైతన్యం చేసి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. దాని యొక్క సాధన వెనుక మా యొక్క న్యాయవాదుల కృషి కూడా ఎంతో ఉన్నది. ఢిల్లీకి కూడా మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు అనేక మంది మాదిగ బిడ్డలు, మాదిగ న్యాయవాదులు ఇదే అంశంపై పోరాటం చేసిన సందర్భం ఉండేది జంతర్ మంతర్ వద్ద. అదంతా గమనించిన ఈ రోజు నాయకత్వం, అదే నాయకత్వం ఈ రోజు మాట తీసుకొని బీజేపీ యొక్క దీని యొక్క కృషి ఫలితం కూడా ఈ వర్గీకరణ వెనుక ఉన్నదని చెప్పి మేము సగర్వంగా తెలియజేస్తూ ఈ వర్గీకరణ యొక్క విషయంలో
మాదిగ, మాదిగ ఉపకులాల ఆకాంక్ష ఈరోజు భారత సుప్రీంకోర్టు ద్వారా మనకు న్యాయం జరిగినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. 30 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, దళితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులానికి సంబంధించినటువంటి సామాజిక న్యాయం అందించబడాలని 1994వ సంవత్సరంలో మన జాతీయ ఉద్యమ నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మొదలుపెట్టినటువంటి ఉద్యమం 30 సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగడం జరిగింది. ఆ రోజు నుంచి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగలు ధర్మం వైపు, న్యాయం వైపు నిలబడ్డారు కనుకనే ఈరోజు మనకు న్యాయం, ధర్మం మన వైపు నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ 30 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఈ ఉద్యమ క్రమంలో అనేక మంది సామాజిక న్యాయానికి విరోధులుగా ఉండి వర్గీకరణను వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఇప్పటికైనా ఆ విధానాన్ని ఇక మర్చిపోవాలని, కలిసికట్టుగా జరిగేటువంటి ఇంకేమైనా హక్కుల సాధన కోసం జరిగేటువంటి పోరాటంలో కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి 30 సంవత్సరాలుగా నిర్విరామంగా కొట్లాడినటువంటి ఈ ఉద్యమంలో అసువులు బాసినటువంటి అమరవీరులకే ఈ యొక్క ఫలితాన్ని అంకితం ఇస్తున్నామని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇప్పటి వరకు 30 సంవత్సరాలుగా అనేక పోరాటాలలో పాల్గొన్నటువంటి జాతి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ.
మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు.
చాలా సంతోషం. 30 సంవత్సరాల నిరీక్షణ, కులాలు ఉపకులాల ఆవేదన, కన్నీటి బాధ ఈనాడు భారత రాజ్యాంగం ద్వారా సుప్రీంకోర్టు ఈ కులాలకు సామాజిక న్యాయం జరిగింది. 30 సంవత్సరాలుగా ఒక కులం రెండు కులాలు కాదు, 59 కులాలకు సమాన న్యాయం జరగాలని, అందరూ సంతోషంగా జీవించాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలలుగన్న మార్గంలో ఉండాలని ఒక లక్ష్యం మీద, ABCD వర్గీకరణ లక్ష్యం మీద 30 సంవత్సరాలు పోరాడి ఈరోజు విజయం సాధించడం జరిగింది. ఈ విజయంలో మందకృష్ణ మాదిగ గారికి ఆ MRPS గ్రామ శాఖ కార్యకర్త నుంచి మొదలుకుంటే మండల, జిల్లా, డివిజన్, రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికీ ఒక లక్ష్యాన్ని పట్టుకొని అనేక లక్షలాది మంది ఉపకులాల మాదిగ, మాదిగ ఉపకులాల 59 కులాలకు సమాన న్యాయం జరగాలనే లక్ష్యాన్ని చేతపట్టుకొని 30 సంవత్సరాలు పోరాడిన మా దగ్గర మా మంత్రి సామిలన్న ఉన్నాడు. ఆయన ఏ లక్ష్యాన్ని అయితే పట్టుకున్నాడో ఈ రోజు వరకు అదే లక్ష్యాన్ని పట్టుకున్నాడు. ఆయన మార్గంలో ఆయన అనుచరులకు, ఆ MRPS గ్రామ స్థాయిలో నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై.
ఈ రోజు మంథని